సో కరివేపాకు చెట్టు ఫ్రెండ్స్, ఇది బాగుండేది ఒకప్పుడు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మొత్తం మా కోళ్ళు ఉన్నాయి కదా, చూడండి ఫ్రెండ్స్, అంతా చిదుగు చిదుగుంది. ఎంత క్లీన్ చేసినా కూడా అవి మేము ఎనుములకనే చెత్త తీసుకొస్తాం కదా, సో అప్పుడు మొత్తం అంతా చిదిగేస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఎంత క్లీన్ చేసినా కూడా మొత్తం అంతా గలీజ్ చేస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడే ఉన్నాయి ఇవి, ఎక్కడా పోలేదు. చూడండి, ఇది గడ్డి. సో ఈ గడ్డికి విత్తనాలు ఉంటాయి కదా, గడ్డి విత్తనాలు, అలాగే గడ్డి కూడా తింటున్నాయి ఫ్రెండ్స్. చూడండి అవి. సో ఇవి అంతా చూడండి అక్కడ ఎట్లా చిదుగుతుందో అది చూడండి. చూడండి ఫ్రెండ్స్. సో వీటి వల్ల ఎంత క్లీన్ చేసినా కూడా అవ్వదు ఫ్రెండ్స్. ఇదైతే గోరింటాకు చెట్టు. సో రెండు ఒక దగ్గరే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి.